వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా షుగర్ వ్యాధిపై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సహస్ర హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ ఊకా శబరీష్ తెలియజేశారు. నవంబర్ 14వ తేదీ ప్రపంచ మధుమేహ నివారణ దినోత్సవాన్ని సందర్భంగా సహస్ర హాస్పిటల్ వైద్యులు డాక్టర్ ఊకా శబరీష్, డాక్టర్ కె శారద ఆధ్వర్యంలో ఉచిత షుగర్ వ్యాధి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. నవంబర్ 14వ తేదీ నుండి నవంబర్ 16వ తేదీ దాకా నిర్వహించబడుతుంది. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా haemoglobin, HbA1c, TSH, physician consultation, random blood sugar పరీక్షలు నిర్వహించబడతాయని డాక్టర్ ఊకా శబరీష్ తెలియజేశారు. అలాగే డయాబెటీస్ స్క్రీన్ ప్యాకేజీలో lipid profile, UCU, CEC, creatinine 450 రూపాయలకు, ఫుల్ బాడీ చెకప్ 4250 రూపాయలకు మాత్రమేనని, ఇతర రక్త పరీక్షలు 15% తగ్గింపుతో అందజేస్తున్నట్లు తెలిపారు. కరకంబాడి రోడ్డులోని మంగళం ఆర్డీఓ ఆఫీస్ సమీపంలో గల కేకేఆర్ హైట్స్లోని సహస్ర హాస్పిటల్లో ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు ఈ ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ శబరీష్ విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి, నేను doctor VS Sabarish, MD general medicine, consultant physician, Sahasra hospital, Mangalam, Tirupati. మేము మా హాస్పిటల్లో ఈ వరల్డ్ డయాబెటీస్ డే సందర్భంగా ఫ్రీ డయాబెటీస్ హెల్త్ క్యాంప్ జరుపుతున్నామండి. ఈ క్యాంప్లో భాగంగా మేము ఫ్రీగా డయాబెటీస్ రిలేటెడ్ టెస్ట్లు అయిన ర్యాండమ్ బ్లడ్ షుగర్, HbA1cతో పాటు కామన్గా వచ్చే ప్రాబ్లమ్స్ రక్తహీనతకు హెమోగ్లోబిన్, అలాగే థైరాయిడ్ సమస్యలకు TSH కూడా ఫ్రీగా మనము చేస్తున్నాము పేషెంట్స్కి. వీటితో పాటు మిగిలిన రక్త పరీక్షలు మరియు హోల్ బాడీ చెకప్లో కూడా 15% రాయితీతో చేస్తున్నామండి. సో మనము రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ బీపీ, షుగర్ చెకప్ చేసుకోవడం అన్నది చాలా తక్కువ సమయం పట్టే చెకప్పే, కానీ దాన్ని చేసుకోవడం వల్ల చాలా మార్పు తీసుకురావచ్చు. ఎందుకంటే వీటి వల్ల మనకు క్రానిక్ కాంప్లికేషన్స్ అన్నవి అవాయిడ్ చేయొచ్చు మనము. కంటి సమస్యలు కావచ్చు, గుండె జబ్బులు కావచ్చు, కిడ్నీ ప్రాబ్లమ్స్, న్యూరాలజీ ప్రాబ్లమ్స్ కావచ్చు, అలాగే బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్, వీటన్నిటిని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. కాబట్టి స్క్రీనింగ్ సంవత్సరానికి ఒకసారి యాన్యువల్ హెల్త్ చెకప్ కింద మనం ఇది తప్పనిసరిగా చేసుకోవడం ఇంపార్టెంట్. అలానే ఆహారపు అలవాట్లలో కూడా మార్పులు తీసుకురావడం ఇంపార్టెంట్ అండి. స్వీట్స్ కావచ్చు, కూల్ డ్రింక్స్ కావచ్చు, బేకరీ ఐటమ్స్, జంక్ ఫుడ్స్, వీటిని అవాయిడ్ చేయడం చాలా ఇంపార్టెంట్. అందుకే మనం ఇప్పుడు చిన్న వయసులోనే ఈ జంక్ ఫుడ్స్ కారణంగా పిల్లలకు కూడా మనము ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ చూస్తున్నాం. వ్యాయామం కూడా తప్పనిసరిగా ఒక అర్ధగంట పాటు ప్రతి ఒక్కరు చేయడం చాలా ఇంపార్టెంట్ అండి. వీటన్నిటి గురించి అవేర్నెస్ కల్పించడం కోసం మేము ఈ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. తప్పకుండా అందరూ వీటిని, ఈ పరీక్షల్ని కావచ్చు లేదా మిగిలిన అవేర్నెస్ రిలేటెడ్ ఎడ్యుకేషన్ కోసమైనా తప్పకుండా ఈ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you.
ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది సార్?
మనం ఈ క్యాంపు 14వ తేదీ నుండి 16వ తేదీ వరకు కండక్ట్ చేస్తున్నామండి. అంటే ఈ ఆదివారం వరకు కూడా క్యాంపు జరుగుతుంది. పొద్దున 7 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు జరుపుతున్నాము. పొద్దున ఫాస్టింగ్లో రాలేని వాళ్ళు తర్వాత ర్యాండమ్ బ్లడ్ షుగర్ అయినా చేయించుకొని మిగిలిన పరీక్షలు చేయించుకోవచ్చండి. Thank you.